Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట. అమ్మమ్మ నానమ్మది ఇద్దరిది ఒకటే ఊరు అనమాట. సో అక్కడికైతే స్టార్ట్ అయ్యాం మార్నింగే లేచి. ఇక్కడ భీమ్ సింగ్ దగ్గర అయితే మేము రెగ్యులర్గా టిఫిన్ చేస్తాము. మీకు ఇదివరకే చూపించాను, అమృత టిఫిన్స్ అని భీమ్ సింగ్ షుగర్ ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి, చాలా హైజీన్గా కూడా ఉంటుంది. వీళ్ళ దగ్గర టిఫిన్ చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మేము దేవరాపల్లి అంటే అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం ఇక్కడే టిఫిన్ చేస్తాం అనమాట. అమృత టిఫిన్స్ చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అక్కడ నుంచి అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. టిఫిన్ చేసేసి కొత్త వలసలో అయితే ఆగాం అనమాట. అక్కడ ఎందుకంటే కొత్త వలసలో మామిడి పళ్ళు అవి చాలా బాగుంటాయండి. అమ్మవారి గుడికి వెళ్తున్నాం కదా, సో తీసుకొని వెళ్దాం కదా అన్నట్టుగా మామిడి పళ్ళు అయితే అక్కడ కొనుక్కున్నాము. అక్కడ నుంచి అయితే దగ్గరేనండి, ఒక 45 మినిట్స్లోని రీచ్ అయిపోయామన్నమాట. అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళది ఒకటే ఊరు, దేవరాపల్లి. సో చాలా బాగుంటుందండి. మా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా ఇక్కడికే వెళ్ళిపోయి ఎన్నో మెమరీస్ ఉన్నాయన్నమాట. చక్కగా ఆడుకుంటూ భలే ఎంజాయ్ చేసేవాళ్ళు. మా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే అయిందనమాట. చాలా బాగుంటుంది కూడా అండి ఊరు. ఒక విలేజ్ అనమాట, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ మా అత్తకి గుడి కట్టారు. మీకు ఇదివరకే చూపించాను సన్నిసత్ అనేసి. ఆమె పేరెంటాలు అయ్యారు. సో ఆ గుడికి అయితే వెళ్దామని అనుకున్నాము. కానీ అనుకోకుండా 3 టెంపుల్స్ అయితే విజిట్ చేసామండి నిన్న. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. గ్రామదేవ్ సన్యాసమ్మ సన్యాసత్త దేవి గుడి మూడైతే విజిట్ చేసాము. చాలా బాగా అనిపించిందండి. అంటే యాక్చువల్గా అత్త గుడికే వెళ్దాం అనుకున్నాము, కానీ ఎలాగో వచ్చాం కదా, టైం ఉంది కదా అని ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. సో అన్ని గుళ్ళకైతే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే మమ్మీ వాళ్ళు కొబ్బరికాయలు కొంటున్నారనేసి మేము వెయిట్ చేస్తున్నాము. వచ్చేసామండి. ఇది దేవి గుడి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో పండగ చేస్తారండి ఈ దేవి గుడిలోని. ఇది అయిన 1 మంత్కి సన్యాసత్త అంటే మా అత్తకి గుడిలోని తీర్థం చేస్తారు. ఇక్కడ కూడా తీర్థం అంటారనమాట. ఇక్కడ చేస్తారు, అక్కడ చేస్తారు. ఇక్కడ అయిన 1 మంత్కి అక్కడ చేస్తారు. చాలా గ్రాండ్గా చేస్తారండి దేవి తల్లి గుడి. పార్వతీదేవి కదండి, చాలా బాగా చేస్తారనమాట. మేము వెళ్ళి పూజ అది చేయించేసుకున్నాం. ఆ తర్వాత సన్యాసత్త గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ గుండంలోనే అత్త ఉంటారు. నానమ్మ ఉన్నంత వరకు అయితే మాత్రం చాలా బాగా అనిపించేదండి. నానమ్మే అన్నీ చేసేవారు. ఇప్పుడు నానమ్మ లేరు. ఇప్పుడు ఈ అత్త వాళ్ళు చేస్తున్నారు పూజలు అవిను. మేమైతే వెళ్ళి చక్కగా అక్కడ పసుపుతోటి సంజీవ్ చేసి అత్తకు పెడతాము. పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయలు అవి పెట్టి మేమే మా చేతితో మేమే పూజలు చేస్తున్నాం అనమాట.
అంటే టిఫిన్ అది చేసేసామండి. ఎందుకంటే మమ్మీ డాడీ మెడిసిన్ వేసుకోవాలి కదా, ఎప్పుడైనా సరే కొంచెం లేట్ అయిపోద్ది, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ కదా. బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేయకుండానే తినేసి వెళ్ళిపోతాం అనమాట. సో అక్కడ నుంచి అత్త గుడికి అయితే వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి, కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళనేవి అక్కడ వేస్తారండి. లోపల గుండంలో అత్త అయితే ఉంటారని మా నమ్మకం. మా ఇంటి ఇలవేల్పు అనమాట. పిలిస్తే అత్త వెంటనే పలుకుతారు అని మా కుటుంబంలో అందరికీ నమ్మకం అండి. మా మామయ్యలు అయితే మాత్రం ప్రతి సంవత్సరం అత్త తీర్థాన్ని ఎంత బాగా చేస్తారో తెలుసా అండి. చాలా అంగరంగ వైభవంగా చేస్తారనమాట. మేము మొన్న వెళ్ళాం, నేను చెల్లి, మమ్మీ డాడీ వాళ్ళు అప్పుడు కాశీలో ఉన్నారు. సో అందువల్ల మమ్మీ డాడీ రాలేకపోయారు. సో అందుకని మేమైతే ఈసారి మమ్మీ డాడీ వచ్చారు. ఇప్పుడు మొన్న తీర్థంకి వెళ్ళలేదు కదా, ఒకసారి వెళ్దాము పసుపు కుంకుమ ఇద్దామని అంటే మమ్మీ అప్పుడు మాతో ఇప్పించేశారు, కానీ మా చేతులతో మేము ఇవ్వాలి అన్నట్టుగా మమ్మీ డాడీ వెళ్దాం అనగానే మేము కూడా వచ్చామన్నమాట. మమ్మీ డాడీ, నేను, చెల్లి. తర్వాత ఏంటంటే ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మంచిగా పూజ అంతా చేసేసి హారతి అయితే ఇచ్చేసాం అనమాట. చాలా బాగుంటుందండి తీర్థం కూడా చాలా బాగా చేస్తారు. మంచి ప్రోగ్రామ్స్ అవి పెట్టేసి తీర్థం కూడా బాగా చేస్తారు. మా మామయ్యలు ట్విన్స్ మామయ్యలు అని చెప్పాను కదండి, వాళ్ళైతే ఇక్కడ చేస్తారు ఈ పండగని బాగా చేస్తారనమాట. అత్త తీర్థంని ఎవ్రీ ఇయర్ చేస్తారు. మేమైతే ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసి మేము సన్యాసత్త పూజ చేసేసుకున్నాము. తర్వాత గ్రామదేవ సన్యాసమ్మ గుడికి వెళ్దాం అనుకున్నాము. ఈ లోపు అత్తేమో రండి ఒకసారి అంటే వెళ్ళాము. ఇది ట్విన్స్ మావయ్యలో ఒక మావయ్య అండి, వాళ్ళ మనవరాలు చూడండి సాన్విక క్యూట్గా ఉంది చూసారా. ఇది భలే డాన్స్ చేస్తుందండి. దానికి అదే హాయ్ చెప్పమంటున్నాను, అలా కెమెరానే చూసుకుంటూ ఉండిపోయింది చూడండి. ఎవరి దగ్గరికి రావట్లేదు, ఎంత పిలుస్తున్నా కొత్త ఫేసెస్ కదా, దానికి కొంచెం షై ఫీల్ అవుతుంది. తర్వాత ఏంటంటే పూజ అంతా చేసేస్తాం కదా, మేము ఏంటంటే అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే మామయ్యలు అని చెప్పాను కదా, ట్విన్స్ మామయ్యలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ కొంతసేపు అలా కూర్చొని వెంటనే గ్రామదేవ సన్యాసమ్మ గుడికి అయితే వెళ్ళాలి. మళ్ళీ 12 అయితే గుడి క్లోజ్ చేసేస్తారు అనేసి అనుకుంటున్నాము. కొంతసేపు అక్కడ కూర్చున్నాం కదా అన్నట్టుగా కూర్చున్నాము. ఈ లోపు ఏంటంటే ఇది డ్యాన్స్ స్టార్ట్ చేసిందండి. ఇది మూవీలో సాంగ్ పెడితే డాన్స్ చేస్తుందట. వెంటనే మామీ పెట్టగానే ఓ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోయి డాన్స్ చేసేస్తుంది, అందరి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంతవరకు ఎవరి దగ్గరికి రాలేదు, ఇప్పుడు సాంగ్ పెట్టగానే అందరి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. కొంతసేపు అక్కడ కూర్చొని కొంచెం వాటర్ అది తాగేసి మేమైతే గుడికి వెళ్దాం కదా అన్నట్టుగా అనుకుంటున్నాం. మామయ్య అన్నారు, అత్తను ఏంటంటే పర్వాలేదు, మొన్న మంగళవారం పండగ అయింది, మనం వెళ్ళి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు, గుడి ఓపెన్లోనే ఉంటుంది, జనాలు వస్తున్నారు అనేసి. గ్రామదేవ సన్యాసమ్మ అంటే ఆ ఊరు మొత్తంకి కాపాడుతున్న తల్లటండి. చాలా ఫేమస్ అండి గ్రామదేవ సన్యాసం పండుగ అనేది. 12 ఇయర్స్కి ఒకసారి చాలా బాగా చేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారండి. వచ్చేసామండి గ్రామదేవ సన్యాసమ్మ గుడికి అయితే మాత్రం. అప్పటికి గేట్స్ అవి క్లోజ్ చేస్తున్నాయి. మేము కొంతసేపు అయితే కూర్చున్నాము. ఫోన్ చేసాం, అక్కడ నంబర్ ఉంది, పంతులు గారికి ఫోన్ చేస్తే పంతులు గారు వచ్చారు. ఈ లోపు ఏంటంటే లోపలికి తీసుకువెళ్ళాల్సిన కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ పట్టుకొని రెడీ చేస్తున్నాము. ఇప్పుడు మా హ్యాపీ ఏమో ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంది చూడండి. <laughs> డాడీ అయితే కాల్ చేశారు పంతులు గారికి రమ్మని. సో అతను 5 మినిట్స్లో వచ్చేస్తానంటే అక్కడ చాలా అట్మాస్ఫియర్ ఎంత బాగుంది తెలుసండి. చుట్టూ గ్రీనరీ, అన్ని చెట్లు, ఏదైనా విలేజ్ అట్మాస్ఫియర్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఈ లోపు ఏంటంటే మా హ్యాపీ నేను కొన్ని కొన్ని రీల్స్ చేసామండి. <laughs> ఎన్ని చేసామో తెలుసా అండి ఇద్దరం మాత్రం. నేను ఏం చేస్తే అదే చేస్తుందండి, అది చాలా స్టైల్ చేస్తుంది. మంచిగా టైం స్పెండ్ చేసాం అదే నేను మాత్రం. చక్కగా కూర్చొని కొన్ని రీల్స్ అవి తీసుకున్నాము. పంతులు గారు వస్తే పూజ చేసేసుకొని వెళ్ళిపోదాం కదా అన్నట్టుగా. అంటే అత్త వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేస్తా ఉన్నారు కానీ ఎందుకులే వద్దు అన్నట్టుగా మేమైతే హస్బెండ్ పని ఉంది అనేసి వచ్చేసాము. సో మేము కొన్ని పిక్స్ కూడా దిగాము. ఈ లోపు వచ్చారనమాట పంతులు గారు. ఎవరు కొబ్బరికాయలు అవి తీసేసుకొని లోపలికి వెళ్తున్నాం గుళ్ళోకి. ఇక్కడ కూడా మన చేతులతో మనమే చేసుకుంటామండి. బయట కొబ్బరికాయ కొట్టేసి లోపలంతా మనమే చేసుకోవచ్చు అనమాట, మన చేతితోటి మనం చేసుకోవచ్చు. కొన్ని టెంపుల్స్లోనైతే ఆ ఫెసిలిటీ ఉంటుందండి. చూడండి మా హస్బెండ్ ఎలా చేస్తున్నారు ఫోటో తీసుకుంటుంటే, ఎంత బాగుంది చూసారా. గుడికి పండగ అయిందంట, మంచిగా పెయింటింగ్స్ అవి వేశారు. కానీ ఎండ ఉందండి బాబోయ్, చాలా ఎండగా ఉందండి. ఈ తల్లి గుడికి అయితే వచ్చాం. చూడండి ఎంత నిండుగా ఉన్నారు. గ్రామదేవ సన్యాసమ్మ ఈ తల్లి ఎప్పుడు ఈ ఊరిని చల్లగా కాపాడుతుంది. అందరికీ అదొక నమ్మకం అండి. చూడండి ఎంత కలగా ఉన్నారో. మొన్న రీసెంట్గా పండగ అయిందంట, అందువల్ల ఇంకా మంచిగా చేశారండి. గుడిని మాత్రం చాలా బాగా చేశారు. అక్కడ మేము ఏంటంటే పసుపు కుంకుమ అన్నీ వేసేసి తల్లికేమో కొబ్బరికాయ, అరటిపళ్ళు, నైవేద్యం అన్నీ పెట్టేశామన్నమాట. తర్వాత లాస్ట్గా హారతి ఇచ్చేసి మేమైతే కొంతసేపు ఒక 10 నిమిషాలు కూర్చున్నాం గుళ్ళోని. ఆ అట్మాస్ఫియర్ అయితే వదిలి రాబుద్దే లేదండి, ఎంత బాగుంది తెలుసా అండి చుట్టూ గ్రీనరీ తోటి. మమ్మీ ఏమో లాస్ట్లో హారతి ఇచ్చేసారు. హారతి ఇచ్చేసిన తర్వాత మేము బయటకు వచ్చి కొన్ని పిక్స్ అవి దిగాం. ఇక్కడ హస్బెండ్ డాడీ ఏమో బండి మీద వస్తున్న తర్వాత పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
మీరు వచ్చేసరికల్లా
మీకు ఇదివరకే చూపించాను కదండి, వీళ్ళు బాగా చేయించుకున్నారు, ఇంటీరియర్ అంతా బాగా చేయించుకున్నారు. అత్త అదే మా హ్యాపీకి నాకు తెలీదమ్మా నువ్వేదో పెట్టుకో బొమ్మలు అనేసి చెప్తున్నారు దానికి, అదేమో ఇచ్చేస్తుంది.
ఆ తర్వాత అత్త పూజ చూడండి ఎంత బాగా చేశారో, మంచిగా అలంకరించారండి దేవుణ్ణి. నేను అదే అన్నాను, చాలా బాగా అలంకరించారు అత్త, బాగుంది అనేసి. మంచిగా పువ్వులు అవి పెట్టి భలే పెట్టారు కదా. వీళ్ళు ఇంటీరియర్ చాలా చాలా బాగా చేయించుకున్నారండి. సో అందుకని అలా జస్ట్ అలా క్యాప్చర్ చేశాను. డాడీ ఎక్కడ ఉండనివ్వరండి, ఫాస్ట్ ఫాస్ట్గా పదండి పదండి అని ఒక్క 5 మినిట్స్ అనుకుంటా వాళ్ళ ఇంట్లో కూర్చున్నాము. కూర్చున్న వెంటనే పదండి అమ్మ టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని తీసుకొని వెళ్ళిపోయారు. అంటే అక్కడ నుంచి మేము వేరే దగ్గరికి వెళ్దామన్న ప్లాను. మొత్తం ఇది చూసారా, ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది బయట, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, ఇక్కడ దీపం పెట్టారు. అదంతా మా అమ్మమ్మ వాళ్ళదేనండి ఆ ఎదురుగా ఉన్న ప్లేస్ అంతా. ఇక్కడ వీళ్ళు ఉంటున్న ప్లేస్ చాలా పెద్ద ప్లేసెస్ అండి. వీళ్ళు మాత్రం ఆ చుట్టుపక్కలంతా వాళ్ళదే, చాలా మంచిగా కట్టుకున్నారు హౌస్ అదిను. తర్వాత ఫుడ్ కోసం అయితే మేము ఇదివరకు చూపించాను మీకు మిలిటరీ హోటల్ అని. కానీ ఈసారి అయితే మాత్రం మేము చాలా దెబ్బ అయిపోయామండి. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మీల్స్ చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది అనుకుని దీనికోసం ఓ గొప్పగా చెప్పేసాం. హస్బెండ్ ఇదివరకు రాలేదు, ఇదే రావడం.
తున్నట్టు ఎస్, చూడు ఎంత అందంగా ఉన్నావు నవ్వుతే.
సో బాగుంటుంది బాగుంటుంది అని తీసుకొచ్చాం. కానీ ఫుడ్ బాగానే ఉంది, కానీ మొన్న తిన్నంత టేస్ట్ అయితే ఏం లేదు.
నన్ను ఎందుకు వెలుపుతున్నా మరి?
ఏదో తిన్నాము అంటే తిన్నాము అన్నట్టుగా తిన్నాం అంతే. ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, దాంతోపాటు paneer curry, mixed veg curry, roti తీసుకున్నాం అనమాట. కానీ ఫుడ్ అయితే మాత్రం not at all satisfied అండి. ఇంకెప్పుడు ఇక్కడికి రాకూడదు అని డిసైడ్ అయిపోయాం. అందుకేనండి ఎప్పుడు ఒకలాగే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే జరిగింది. మొన్న మీల్స్ అయితే చాలా బాగున్నాయి, ఎగ్జాక్ట్గా మమ్మీ చేసిన పచ్చళ్ళలా ఉన్నాయి మీల్స్, మంచిగా పెట్టారు, బాగున్నాయి అని అనుకున్నాం. కానీ ఈసారి దెబ్బ అయిపోయాం. అక్కడ నుంచి ఎందుకు అక్కడ తిన్నామంటే మమ్మీ వాళ్ళది లేఅవుట్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాలని.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ర్యాబిట్స్ చూపించబోతున్నాను.
చాలా బాగుంటుందండి లియో రిసార్ట్స్ అని, చాలా చాలా బాగుంటుందండి లియో రిసార్ట్స్.
ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి.
మీకు చూపిస్తాను చూడండి.
ర్యాబిస్ కాదే, జబ్బది.
ఆ లొకేషన్ అయితే మాత్రం ఈవినింగ్ టైం వెళ్తేనండి చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఎందుకంటే మొత్తం అంతా గ్రీనరీ బాగా డెవలప్
కానీ రాడిష్
రాడిష్ అంటే ముల్లంగి.
చేశారు. ఈ రిసార్ట్స్లోనే తీసుకున్నారనమాట.
Very good for health.
So అక్కడైతే వెళ్తాము ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా, వీలుంటే టైం ఉంటే మాత్రం తప్పకుండా వెళ్తాం.
లాస్ట్ వరకు ఓడిపోతారు. లాస్ట్ అన్నా
మంచిగా రిలాక్స్ అవ్వచ్చు అక్కడికి వెళ్తే. వచ్చేసాము లియో రిసార్ట్స్. చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ. అంటే లోపలంతా మొత్తం అంతా గ్రీనరీ, మొక్కలు అవి వేసేసి మంచిగా గేటెడ్ వే Community అనమాట.
నా కళ్ళట నీళ్ళు వస్తుంది. Left side, left side.
లోపల చూపిస్తాను చూడండి, లొకేషన్ చాలా బాగుంటుంది.
ఎన్ని ఎకరాలు అయితే?
ఇప్పుడు నేనే తీసి వెళ్తాను. బేబీ. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ర్యాబిట్స్ ని చూడబోతున్నాం.
ఒక అర్థమైంది మొక్కలు చూస్తే.
Very good my dear mummy. తలుపేసి.
ఇది మొరం.
ఆడు వేసుకుంటాడు, వేసి తీస్తుంది.
ఆపుతాడు. అన్ని కోసుకుందాం చిన్ను.
బాగుంది చిన్నక్క. ఇప్పుడు నీకు తెల్ల ర్యాబిట్.
అదేనేటమ్మా నూరు
చిన్నక్క, చూడు బొమ్మ.
చూడండి, ఏ సందులో తిరగాల.
సునామియా.
లెఫ్ట్ సైడ్ తిరగాలి.
సునామియా.
అమ్మ, ఒక నిమిషం ఉండే, చూడండి, అర్థం అవ్వట్లేదు ఏంటో ఇక్కడ.
ఇటే తిరగాలి కదా.
ఒక్క మామిడికాయ లేదక్క, ఒక్క మామిడికాయ లేదు.
కోసేస్తారే.
మనం ఎన్ని పోయాలో యాక్చువల్గా అయితే.
ఎంత బాగుంది చూడండి.
ఇదిగోండి, ఇక్కడే ఉంటాయి.
ఇక్కడే టర్నింగ్.
ఇందులో
అక్కడ కొంతసేపు అలా రిలాక్స్ అయ్యామండి, మంచిగా రీల్స్ అవి చేసేసుకొని. ఆ లొకేషన్ అయితే మాత్రం భలే ఉంటుందండి. మంచిగా ర్యాబిట్స్ అవి చూసుకొని మంచిగా రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నా. మరో మంచి vlogతో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, take care.